కోయ ఎల్లమ్మ తల్లి జ్యోతిషాలయం ఎక్కడెక్కడ ఉన్న వారికైనా ఫోన్ ద్వారానే జ్యోతిష్యం చెప్పబడును విద్య ఉద్యోగం వ్యాపారం ప్రేమించిన వారు దూరం కావడం భార్య భర్తల మధ్య గొడవలు అత్తాకోడళ్ల మధ్య మనస్పర్దలు కుటుంబ సమస్యలు ఆర్థిక సమస్యలు పెళ్లి కుదరకపోవడం సంతానం ఆలస్యం కావడం స్త్రీ పురుష వసీకరణం చెడు ప్రయోగ నివారణ మొదలగు ఎటువంటి సమస్యలకైనా పరిష్కారం చూపగలరు స్త్రీ పురుషులకు ఎటువంటి సమస్యలు ఉన్న నమ్మకంతో కాల్ చేయండి గురూజీ గోవిందరాజు నైన్ సెవెన్ జీరో త్రీ నైన్ త్రీ జీరో సెవెన్ నైన్ సెవెన్ అందరికీ అండి ఛానల్లోకి తిరిగి స్వాగతం ఈ రోజున వారికి మీ పరువు ఈ విధంగా పోతుందని జాగ్రత్త తెలియచేయడం కోసం ఈ వీడియో ఏం జరగబోతుంది మీ పరువుకి ఎటువంటి భంగం కలగబోతుంది ఎటువంటి ఇబ్బందులు ఈ రోజున ఎవరి ద్వారా కలగబోతున్నాయి ఏం జరగబోతుంది తదితర అన్ని వివరాలు వీడియోలో చూసి తెలుసుకుందాము వీడియో నచ్చితే తప్పకుండా ఒక చిన్న లైక్ అయితే చేసి మమ్మల్ని సపోర్ట్ చేయండి ఇక ఆలస్యం లేకుండా వీడియోలోకి వచ్చేద్దాము పది మందిలో ఈ రోజున మిమ్మల్ని అవమానపరచడానికి శత్రువు కుయుక్తులు పన్నుతున్నాడు చాలా జాగ్రత్తగా ఉండాలి ఎవరికి ఎలాంటి అవకాశం ఇవ్వద్దు ఏ చిన్న పొరపాటు చేసిన వారికి అవకాశం ఇచ్చినట్లే ఇది గుర్తుంచుకోండి ఏదైనా నిర్ణయం తీసుకునే ముందు ఒకటికి నాలుగు సార్లు ఈ రోజున ఆలోచించాల్సింది లేదంటే అపశకునంగా మిగిలిపోతుంది ఈ రోజు మిగిలిన అంశాలు చూస్తే వ్యాపారస్తులకు లాభసాటిగా ఉన్నా కూడా కొన్ని మెలకువలు నేర్చుకునే అవకాశం వస్తుంది అవకాశం ఉపయోగించుకోండి భాగస్వామ్య వ్యాపారం చేస్తున్న వారికి సమయం సానుకూలంగా ఉందని చెప్పాలి నూతన వ్యాపార పెట్టుబడుల గురించి చాలా కాలంగా ధనం కోసం ఎదురు చూస్తూ ఉంటే గనుక ఖచ్చితంగా డబ్బు వస్తుందనే నమ్మకంతో ఉన్నవారికి డబ్బు ఏ రూపంలో అయినా కూడా వచ్చి చేరుకుంటుంది లోన్ల కోసం అప్లై చేసిన వారికి శాంక్షన్ అయ్యే పరిస్థితి ఉన్నది ఉద్యోగ అవకాశాల కోసం చూస్తున్నారు మీ ముందుకు ఒక అవకాశం వస్తుంది మీ ముందుకు వచ్చిన అవకాశం చిన్నగా అనిపించినా సద్వినియోగం చేసుకోవడంలో అసలు దర్జయ్యు భవిష్యత్తులో అందలమెక్కే పరిస్థితి గోచరిస్తుంది తల్లిదండ్రులతో కానీ తోడబుట్టిన వారితో కానీ చిన్న చిన్న స్పర్దలు ఈ రోజున రాకుండా ఎవ్వరూ ఆపలేరు కాని గొడవ తీవ్రత పెరగకుండా మిమ్మల్ని మీరే అదుపు చేసుకోండి ఈ యొక్క తీవ్రత పెరిగితే మాత్రం మీ మధ్య ఉన్న బంధాలపై ప్రతికూల ప్రభావాన్ని ఇది చూపించే అవకాశం ఉంది ఈ అంశంలో జాగ్రత్తగా ఉండాలి చాలా రోజులుగా కుల వృత్తులు చేసుకుంటున్న వారు ఎవరైతే ఉన్నారో వృత్తి జీవితానికి సంబంధించి కీలక నిర్ణయం తీసుకోబోతున్నారు తీసుకునే ఈ నిర్ణయం భవిష్యత్తులో మేలుదాయకంగా ఉంటుందని చెప్పొచ్చు చాలా రోజులుగా అనారోగ్య సమస్యలతో బాధపడుతున్న వారికి మీకు ఉన్న సమస్యలకు ఈ రోజున ఒక శాశ్వత పరిష్కారం లభించబోతుంది సంతానం కారణంగా ఈ రోజున ఒక గర్వించదగ్గ గుడ్ న్యూస్ ని వినబోతున్నారు అనుకూల ప్రతికూల ఫలితాల మిశ్రమమే ఈ రోజుగా గడవబోతుంది ప్రతికూలత అనుకూలంగా మార్చుకోవడం కోసం సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆరాధన మీకు ఎంతో మేలుదాయి